Hello everyone, welcome back to the channel. Karthika Pournami రోజు అమ్మవాళ్ళు కేదారేశ్వర వ్రత నోములు ఈ సంవత్సరం ఎలా జరుపుకున్నారు అన్నది ఈ వీడియోలో మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ పౌర్ణమికి రిలేటెడ్గా ఒక 2 వీడియోస్ పోస్ట్ చేశానండి. ఇన్ కేస్ ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చెక్ చేయండి. So this video is going to be the continuation of the last video. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత నేను మా హస్బెండ్ కనక మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి వెళ్ళి అక్కడ అమ్మవారి దర్శనం చేసుకున్నాము. ఇంకా రిటర్న్ ఇంటికి వెళ్ళేలోపు అమ్మవాళ్ళు పూజ దగ్గరకంతా అరేంజ్ చేస్తున్నారు. ప్రతి సంవత్సరంలానే ఈ ఇయర్ కూడా అమ్మవాళ్ళు నోములు చేసుకుంటున్నారు. కాకపోతే ప్రతిసారిలాగా ఈసారంతా హడావిడి చేయట్లేదు, సింపుల్గా ప్రశాంతంగా పూజ చేద్దాం అనుకుంటున్నారు. Because వాళ్ళిద్దరికీ హెల్త్ బాగుండట్లేదన్నమాట. సో డాడీ కొంచెం ఏజ్ పెరుగుతుంది కదా, ఆయనకి కూడా ఊరికే నీరసం వచ్చేయడం అలా అవుతుందని చెప్పేసి ఈసారి ఎక్కువ మందిని ఏం పిలవలేదు. మమ్మల్ని ఇంకా మా పిన్ని వాళ్ళని పిలిచారు. నేను ఇక్కడికి వచ్చినా సరే బయట పనుల వరకు చేయగలనేమో కానీ పూజ దగ్గరికి ఏమీ అరేంజ్ చేయలేను. అందుకనే మా పిన్నితోని మా అమ్మ అన్ని చేయిస్తుందనమాట. ఆల్రెడీ లాస్ట్ వీడియో చూసే వాళ్ళకి తెలిసే ఉంటుంది, అత్తయ్య బూరెల దగ్గర మొత్తం చూసుకుంటుంది. ఇంకా మా అమ్మ ఏమో ఎక్కడ ఏం చేయాలి ఎలా చేయాలి అని అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం వరకే ఆవిడ డ్యూటీ. అమ్మవాళ్ళు కేదారేశ్వర వ్రతనోములు ఎలా చేసుకుంటారంటే సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే గౌరీదేవిని బయటికి తీస్తారు. మంచిగా పౌర్ణమి రోజు సాయంత్రం పూట అమ్మవారిని బయటికి తీసి పాలు పెరుగు వాటర్తో క్లీన్ చేసిన తర్వాత పసుపు కొమ్ముల్ని మంచిగా నూరి పసుపు తయారు చేస్తారు. ఆ పసుపుని అమ్మవారికి మొత్తం రాసి గంధం కుంకుమ బొట్లతో అలంకరిస్తారు. అమ్మవారిని అలా అలంకరించిన తర్వాత పీఠం మీద పెట్టి పూజ చేసుకుంటారు. ఇగోండి పూజ దగ్గరికి అంతా అలంకరించిన తర్వాత అమ్మ, అత్తయ్య, పిన్ని వీళ్ళు ముగ్గురు దేవుడి దగ్గర బూరెలు అవి పెట్టేసిన తర్వాత ఈ రోజు నేను కూడా ఉపవాసం ఉన్నాను కాబట్టి కొబ్బరికాయ కొట్టి బూరెలు అవి పెట్టాను అనమాట. ఇలా అమ్మవారి దగ్గర ఫస్ట్ పసుపు కొమ్ములు బూరెలు పెట్టిన తర్వాత కొబ్బరికాయ కొట్టి ఆ తర్వాత పూజ స్టార్ట్ చేస్తాము. సరే, పూజ స్టార్ట్ చేసే లోపు భావన కూడా వచ్చింది మా ఇంటికి. ఆల్రెడీ అచ్చు వాళ్ళది ఇంకా మా బాబాయ్ వాళ్ళది పూజ కంప్లీట్ అయిపోయిందంట. బట్ మాదేంటంటే కొంచెం లేట్గా స్టార్ట్ చేసాము. భావన వస్తూ వస్తూనే ఒక షాకింగ్ విషయం చెప్పింది. నేను దానికి ఎలా రియాక్ట్ అవ్వాలి, ఎవరితో షేర్ చేసుకోవాలో నాకైతే అర్థం కాలేదు. పక్కనే మా హస్బెండ్ ఉన్నారు కాబట్టి ఫస్ట్ ఆయనకి చెప్పాను, పూజ అయిన తర్వాత రిమైనింగ్ అందరికీ స్లోగా చెప్పొచ్చులే అని చెప్పి. ఇంతకీ ఏమైందంటే మా తాతయ్యకి ఒంట్లో బాగాలేదు, తన్ని ఆల్రెడీ హాస్పిటల్లో పెట్టాము. కాకపోతే ఇప్పుడు ఒక 10 minutes back సడన్గా తనకి మళ్ళీ షుగర్ అంతా డౌన్ అయిపోయి ఐసీయూలో పెట్టారంట. భావన వచ్చేమో అక్క తాత శివయ్య దాకా వెళ్ళొచ్చాడక్క అన్నది. అంతే, నాకు గుండె ఆగిపోయినంత పని అయింది. అఫ్ కోర్స్ నాకు మా తాతయ్యతో అంత కనెక్షన్ లేకపోయినా సరే నాకు పెద్దవాళ్ళంటే a kind of respect and unconditional love ఉంటుంది, which is cannot be expressible.
కొంచెం ఒక నిమిషం ఏంటి అని భయపడి వెంటనే ఇంకా కాల్ చేసి కనుక్కుంటే నార్మల్గానే ఉన్నారు, ఇప్పుడు ప్రస్తుతానికి ఎవ్రీథింగ్ is okay అన్నారు. ఓకే అన్న తర్వాత అప్పుడు ఇంకా then భావన స్టార్టెడ్ రికార్డింగ్ అనమాట. సరే, ఇంకా ఒక పక్క పూజ అవుతూనే ఉండింది. బట్ ఇక్కడ బ్యాక్ ఎండ్లో మేమందరం అల్లరల్లరి చేస్తున్నాము. అండ్ I really understand, పూజ జరిగేటప్పుడు అల్లరి చేయకూడదు, కామ్గా పూజ దగ్గర వినాలి, కాదనట్లేదు. I just wanted to be myself, అంటే కొంచెం ఫన్నీగా ఆడుకుంటూ అలా పూజ చేసుకోవచ్చు కదా అనిపించింది. ఎందుకో ఈ సంవత్సరం నాకు తెలియదు. ప్రతిసారి స్ట్రిక్ట్గా నేనే పూజ దగ్గరికి అంతా కూర్చొని చేసుకుంటాను, కానీ ఈసారి మాత్రం చాలా ఎంజాయ్ చేస్తూ పూజ చేసుకున్నాను. ఇంక ఇక్కడ నుంచి రా క్లిప్పింగ్స్ యాడ్ చేస్తాను. వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
కర్పూర నీరాజనం, కర్పూర నీరాజనం
కాస్త నీళ్ళు
ఇవి కాదు, ఇవి వేరు అమ్మా. గ్లాస్తో నేను స్వామివారి నీళ్ళు ఇయ్యండి. ఏదో గ్లాస్తో మంచి.
ఏదో నీళ్ళు పెట్టాము అట్లా.
ఓం తర్కసుదే తన్మో రుద్ర పంచోత్తు నమో హిరణ్య దేవాయ హిరణ్యవజ్రాయ హిరణ్య రూపాయ హిరణ్యపతే శ్రీ కేదారేశ్వరం వేదొక్క.
చూసారా మా అత్తగారికి నా మీద ఎంత ప్రేమో, కానీ నాకే ఆ ప్రేమ అర్థమవుతుంది అదేంటో. అక్కడ పువ్వులు ఇచ్చి అందరికీ తల్లో పెట్టుకోమని చెప్పింది మా అమ్మ. నాకు ఇచ్చిన పువ్వేమో భావన తీసేసుకుంది. ఇంకా నాకు ఇవ్వడానికి పువ్వులేమీ లేవన్నా సరే మా అత్తగారు ఒప్పుకోలేదనమాట. మొత్తానికి అత్తయ్య పువ్వు ఇస్తేను అది తీసుకొచ్చి నా తల్లో పెట్టింది మా అత్తగారు.
ఇస్తున్నారు ఇస్తున్నారు చేస్తున్నారు. ప్రదక్షిణం సమర్పయామి. శ్రీ కేదారేశ్వర నమస్కారం సమర్పయామి. అందరూ దండం పెట్టుకోండి, రెండు పూలు పట్టుకొని చేతుకొని దండం పెట్టుకోండి. నమస్కారం సమర్పయామి. ఛత్రసాదే వస్తా ఆటో వస్తుంది. తత్రిమా ఇచ్ఛాయాం నృత్యం ధర్మయాత్తం గీతం సమమామి ఆందోళనీకరహిత్యం సమస్త రాజోపచార.
భావన దగ్గర ఆ పువ్వు తీసుకోవడానికి మా అత్తగారు చాలా ట్రై చేశారు, కానీ భావన దొంగ ఫెలోనే ఇవ్వలేదు.
జలం పూజయామి అన్నాడు. జలం ఎన్నది?
కేదారేశ్వర స్వామి వ్రతం చదువుకోవాలి, లేదా ఎవరైనా చదువుతూ ఉంటే వినాలి, శ్రద్ధగా వినండి. ఒకసారి ప్రకారము తల్లి వద్దకు వెళ్ళి పుణ్యవతి ఇచ్చిన సొమ్మును ఇచ్చి వ్రతము చేయవలసిందిగా పెద్దమ్మ చెప్పిన మాటలు తెలియజేశాడు. దాంతో భాగ్యవతికి తాను చేసిన తప్పింది
మా పూజ అవుతుంది. ఈలోపే మునమ్మ, మునిమామ, ఇంకా నానమ్మ అండ్ ఇంకొకరు మునమ్మ వెనకాతలు ఉన్నారు చూసారా, తను నాకు అత్త అవుతారనమాట. సో వీళ్ళందరూ మా ఇంటికి వచ్చారనమాట. లక్కీగా పూజ అవుతుంది కాబట్టి వాళ్ళు కూడా పూజలోనే కూర్చున్నారు. అండ్ then ఇక్కడ మేము ఆడడం స్టార్ట్ చేసాము. ఫస్ట్ ఈ ఆట ఎవరు స్టార్ట్ చేశారో తెలియదు, కానీ లాస్ట్కి మాత్రం నేను ఫుల్ హడావిడి చేశాను.
కావలసిన వస్తువులు సమకూర్చగలిగే సామర్థ్యం కూడా నా దగ్గర లేదు, కాబట్టి మీరు ఆ ఆలోచన విరమించుకోనని చెప్పాడు. అన్న చేయగలిగారు. ఆ తతంగులు అని పరమశివుని పశుపతి వారి ఎదుట సాక్షరి ఏమి వదినా?
ఇది అయిపోయిన తర్వాత హారతి లింగాష్టకం చదివినప్పుడు హారతి ఇచ్చేస్తారండి.
అయ్యాక అప్పుడు కూర్చోండి.
వీడికి ఈ గాబరా గేట్ చేయాలంట. కూర్చో. నేను చెప్తాను, కూర్చో. నా పని నా అమ్మ చదివాను.
రెడీయా? తీసావా నువ్వు లింగాష్టకం? ఏ నువ్వు అలాగా గౌతి మున్మయ్య రెడీయా?
చిరాకు పడకండి. ఓకే.
లింగం ఫోన్ పెళ్లి చేశాను నీకు.
కాదు, అలా వీళ్ళు అనుకుంటారు ఏంటి అట్లా అలా ఏం అనుకోకండి, అలా చూడండి. ఓకే, ఈ పిల్లల ఫోన్ ఎక్కడికి వచ్చింది?
ఇలా కథలన్నీ చదవడం అయిపోయిన తర్వాత లాస్ట్లో అందరం కలిసి లింగాష్టకం చదువుదాం అనుకున్నాము. సో లింగాష్టకం కోసమని గూగుల్లో సెర్చ్ చేసే ప్రాసెస్ జరుగుతుందన్నమాట ఇక్కడ.
కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం
సర్వసుగంధసులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం
తత్ప్రణమామి సదాశివలింగం కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞ వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచిత పాప వినాశనలింగం
తత్ప్రణమామి
సదాశివలింగం దేవగణార్చిత సేవితలింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం అష్టదళోపరివేష్టితలింగం సర్వసుమద్దవభావనలింగం కష్టదరిద్ర వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం సురగుర సురవర పూజితలింగం సురవర పుష్పసుధాచితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
లింగం
లింగాష్టకమిదం పుణ్యం యః పఠేశ్చిత సన్నిధౌ శివలోకమహాప్నోతి శివేన సహ మోదరే.
హారతి వెలిగించాము. దండం పెట్టుకోండి. దండం పెట్టుకొని
ఇలా లింగాష్టకం అంతా చదివిన తర్వాత లాస్ట్లోని అక్షింతలు వేసి హారతి చేస్తాం. ఇక్కడతో కేదారేశ్వర వ్రత నోములు కంప్లీట్ అయిపోయాయి.
మంచి వెయిట్ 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 కూర్చో కూర్చో.
నీకు ఇవ్వాలి.
హారతి వెలిగించి అక్కడే పెట్టాను. ఒక్కొక్కరు పూలేసి వచ్చి హారతి అక్కడే తీసుకుంటారు.
నాకు మా ఇంటి ఇవ్వలేదు. గుడికి కూర్చోండి అందాక. బుడికి వెళ్ళిపోతుంది.
ఎక్కడికి వెళ్తున్నా?
అక్కడ అయిపోయింది.
సెకండ్ పంతులు గారు మీరు, సెకండ్ పంతులు గారు భాస్కర పెద్ద ఫస్ట్, మీరు సెకండ్.
తెలిగించవా? ఇంకా రాదు బాబా, నేను బాగా నేర్చుకోను ఇంకా. గొంతు తెరవు బండబారి.
పంతులు గారు
ఆయన ఎప్పుడో
పట్టేస్తుంది సడన్ గా.
చదువుతుంటాం కదా.
అవునవును.
నాకు ఇద్దరు వైట్ అండ్ వైట్. దానికి నాకు పైన పెట్టు, నాకు పక్క పెట్టేశారు.
డాడీ చెప్పండి.
పెట్టు పెట్టు, నా చేయి ఖాళీ లేదు.
నమ్మకి ఎట్టే
ఈవిడ చాలా బద్ధకం అండి, చాలా బద్ధకం.
మా డాడీకి ఎవరో ఫోన్ చేస్తున్నాడు, ఎవరో ఫోన్ చేస్తున్నారు.
నేను బల్లు తీసుకునేసి ఆర తీసుకుంటే తల
మీ తాత పూర్ణ ప్రతిభ.
తీయే పూర్ణ ప్రదీప్ ఏది చదివాను ఇది పురుషోత్తంకి.
అసలు నాకు కన్నే కనిపించట్లేదు. స్కూల్లో పేరు చెప్పాను.
అలాగే.
ఇంక ఈ సంవత్సరం కేదారేశ్వర వ్రత నోములు కంప్లీట్ అయిపోయాయి. మీరు కూడా అమ్మవారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. ఆ స్వామి అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పూజ అయిన తర్వాత అమ్మవారికి హారతి ధూపం ఇచ్చాక అన్ని డోర్స్ క్లోజ్ చేసి మేమందరం బయటకు వెళ్ళిపోతాము. కాసేపు అలా డాబా మీద కూర్చొని మంచిగా ఫొటోస్ తీసుకుంటాం. Because ఈ ఫొటోసే కదా మనకి ఫ్యూచర్లో మంచి మెమరీస్ లాగా ఉంటాయి. ఇంకా ఈరోజు నేను వేసుకున్న శారీ వచ్చేసి మా హస్బెండ్ వరలక్ష్మీదేవి వ్రతానికి తీసిచ్చారనమాట. సో అదే ఈరోజు మంచిగా డ్రేప్ చేసుకున్నాను. ఇంతకీ ఈ శారీ ఎలా ఉందో మీరే కామెంట్స్లో చెప్పాలి. అలా కాసేపు డాబా మీద టైం స్పెండ్ చేసిన తర్వాత కిందకు వచ్చేసి ఎవరమైతే ఉపవాసం ఉన్నామో ఇంకా ఉపవాసం చెల్లిస్తామన్నమాట. అండ్ ఈ ఉపవాసం చెల్లించే ప్రాసెస్ కూడా ఏంటంటే, మార్నింగ్ నుంచి ఉపవాసం ఉంటాం కదా, సాయంత్రం ఏవైతే బూరెలు అమ్మవారి దగ్గర పెట్టామో ఆ బూరెలే తినేసి డిన్నర్ లాగా ఉండాలి. కానీ స్పెసిఫిక్గా వేరే ఫుడ్ అంటూ ఏమీ తినరు. మళ్ళీ నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ మంచిగా వంటంతా చేసుకొని అప్పుడు లంచ్ చేస్తామన్నమాట. అప్పటి వరకు ఈ ఉపవాసం కంటిన్యూ అవుతుంది. అండ్ ఇంకో విషయం ఏంటో తెలుసా, అమ్మవారి దగ్గర పెట్టిన బూరెలేవి బయటకి ఇవ్వకూడదు. ఇప్పుడు నేను బూరెలు పెట్టాను కదా ప్లేట్లోని, ఆ బూరెలు నేను మా హస్బెండ్ వియాన్ బాబు ఇలా మా ఫ్యామిలీ వరకే మేము తినాలి, కానీ బయట వాళ్ళు ఎవరికి ఇవ్వకూడదు. సేమ్ అమ్మవాళ్ళు కూడా అదే చేస్తారు. అండ్ అమ్మవారి దగ్గర అన్నట్టు కొన్ని పెద్ద బూరెలు చేస్తారు, 9 బూరెలు. ఆ 9 బూరెలు అమ్మవాళ్ళు నాకు కూడా ఇవ్వకూడదు, జస్ట్ వాళ్ళ ఇంటి పేరు వాళ్ళు మాత్రమే ఆ బూరెలు తింటారనమాట. సో అలా కొన్ని కొన్ని రిస్ట్రిక్షన్స్ అయితే ఉంటాయి. అవన్నీ ఫాలో అవుతూ ఈ సంవత్సరం పౌర్ణమి నోములు మంచిగా చేసుకున్నాము. ఇంకా డాడీ ఏమో అందరం కొబ్బరికాయ కొట్టాము కదా, సో ఆ వాటర్ అందరికీ తాగిపిస్తున్నారు. ఇంకా అందరూ నైట్ డిన్నర్ ఇక్కడే కంప్లీట్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ అనుకున్నవన్నీ అయిపోతే మన లైఫ్ ఎందుకు అవుతుంది చెప్పండి. మా అత్తగారికి ఏమైందో తెలియదు, సడన్ గా ఇంకా ఇంటికి బయలుదేరిపోదామని గోల పెట్టేశారు. ఎంతమంది ఎంత చెప్తున్నా ఆవిడ ఇంకా కంట్రోల్ అవ్వట్లేదన్నమాట. బయలుదేరుతారా లేదా అన్నట్టు ఇంకా కొంచెం అలా అయ్యేసరికి ఎవ్వరం ఏం చేయలేకపోయాము. నాకేమో ఒక్కటే ఏడుపు, పొద్దున్నే వచ్చాను కదా ఇంకాసేపు ఉంటే బాగుండు, ఇప్పుడు దాకా పూజ అయింది, ఇప్పుడు చక్కగా అందరం కలిసి మాట్లాడుకుంటాము, కాసేపు ఉందామనే ఉంది, కానీ ఇంకా ఆవిడ అలా గోల పెడుతున్నారు, ఏం చేయలేను. అలా ఇంకా అనుకోకుండా వెంటనే బయలుదేరి మళ్ళీ మా ఇంటికైతే వెళ్ళిపోయాము. సో చూసారు కదండి, ఈ సంవత్సరం కేదారేశ్వర వ్రత నోములైతే ఇలా ప్రశాంతంగా జరుపుకున్నాము. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to the channel. Don't forget to click on the bell icon for more videos. So చూసారు కదండి, ఇది వాళ్ళ వీడియో. మళ్ళీ రేపు ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.